కదిరి వర్గపోరుకు గట్టిగానే చెక్ పెట్టింది వైసీపీ అధిష్టానం. టికెట్ రాలేదని ఎన్నికల్లో సైలెంట్ గా ఉన్న మాజీ ఎమ్మెల్యేకి సస్పెన్షన్ తో బిగ్ షాక్ ఇచ్చింది. మాజీ ఎమ్మెల్యే పార్టీ ఇన్ఛార్జ్ మధ్య ఆధిపత్య పోరుకు ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఎవరి నాయకత్వంలో పనిచేయాలో తేల్చుకోలేకపోతున్న క్యాడర్ కి అధిష్టానం నిర్ణయంతో క్లారిటీ వచ్చిందా? సిద్ధారెడ్డిపై వేటుతో మక్బుల్ నాయకత్వానికి లైన్ క్లియర్ అయిందా?
సిద్ధారెడ్డి సస్పెన్షన్, మక్బుల్ వైపే మొగ్గు. కదిరిలో వర్గపోరుకు తెరదించిన అధిష్టానం. కదిరి వైసీపీలో వర్గపోరుకు తనదైన నిర్ణయంతో ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేసింది పార్టీ అధిష్టానం. మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కదిరి నుంచి గెలిచిన సిద్ధారెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేదు. ఈసారి కదిరిలో ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన మక్బుల్ ని బరిలోకి దించింది. దీంతో అలక వహించిన సిద్ధారెడ్డి ఎన్నికల్లో పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెండుసార్లు సిద్ధారెడ్డి ఇంటికి వెళ్లి బుజ్జగించిన ఆ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. పెద్దిరెడ్డి నచ్చజెప్పినా వినని సిద్ధారెడ్డిపై పార్టీ పెద్దలు ఆగ్రహించిన ఎన్నికల సమయం కావడంతో అప్పట్లో ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. కూటమి హవాతో రాష్ట్రంలో ఫ్యాన్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. కదిరిలో ఓడిపోయిన మక్బుల్ కూడా ఫలితాల తర్వాత సైలెంట్ అయిపోయారు. అయితే రాజకీయాల్లో ఎక్కువ రోజులు ఎవరూ సైలెంట్ గా ఉండలేరు. కదిరిలో మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి, ఓడిపోయిన వైసీపీ అభ్యర్థి మక్బుల్ ఇద్దరూ మళ్లీ పార్టీలో యాక్టివ్ అవ్వాలనుకున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నేతలిద్దరూ పోటీపడి పనిచేస్తే తప్పులేదు. కానీ కదిరిలో ఆధిపత్య పోరు అధిష్టానానికి తలనొప్పిగా మారింది. సిద్ధారెడ్డి, మక్బుల్ మధ్య కదిరిలో వైసీపీ రెండు వర్గాలుగా చీలిపోయింది. టీడీపీ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయి. నాయకులు గగ్గోలు పెడుతుంటే కదిరిలో మాత్రం వైసీపీలోని వర్గాలే కొట్టుకుంటున్నాయి. సోషల్ మీడియా పోస్టుపై వైసీపీలోని రెండు వర్గాల మధ్య మాటా మాటా పెరిగి తన్నుకునేదాకా వెళ్ళింది. కదిరిలో ఎవరి నాయకత్వంలో పనిచేయాలో తెలియక నిన్నటిదాకా కన్ఫ్యూజన్లో ఉన్నాయి వైసీపీ శ్రేణులు. మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డిపై మక్బుల్ వర్గం పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేసింది. సొంత పార్టీలో వర్గ విభేదాలు క్రియేట్ చేయడంతో పాటు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మక్బుల్ వర్గం ఫిర్యాదు చేసింది. ఎన్నికల సమయంలోనే సిద్ధారెడ్డి పార్టీ లైన్ దాటారని వైసీపీ అధిష్టానం భావించింది. అయితే ఆ సమయంలో సిద్ధారెడ్డిపై ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అభ్యర్థి గెలుపు అవకాశాలపై ప్రభావం పడుతుందని అప్పుడు ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. నెల రోజుల తర్వాత కదిరి మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. కన్ఫ్యూజన్లో ఉన్న కదిరి క్యాడర్ కి తన చర్యతో క్లారిటీ ఇచ్చేసింది. కదిరి వైసీపీ ఇన్ఛార్జ్ గా మక్బుల్ నాయకత్వంలో పనిచేయాలని క్యాడర్ కి సంకేతాలు ఇచ్చింది పార్టీ అధిష్టానం.